Welcome to Waves Media. WhatsApp video call వైద్యం వికటించి గర్భంలోనే కవలలు మృతి. పెళ్లైన 7 ఏళ్ల తర్వాత సంతానం కలగబోతోందని ఆనందపడ్డ తల్లిదండ్రులకు గర్భశోకాన్ని మిగిల్చిన WhatsApp వైద్యం. ఆసుపత్రికి వచ్చిన గర్భిణికి వైద్యం చేయాలని నర్సుకు మరెక్కడో ఉన్న వైద్యురాలు WhatsApp వీడియో కాల్ ద్వారా సూచించడంతో వికటించిన వైద్యం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గ కేంద్రంలో ఘటన. ఇబ్రహీంపట్నం మండలం ఎలిమినేడు గ్రామానికి చెందిన బుట్టి గణేష్, కీర్తిలకు 7 ఏళ్ల కిందట వివాహం జరిగినా సంతానం కలగకపోవడంతో ఇబ్రహీంపట్నంలోని విజయలక్ష్మి ఆసుపత్రిలో డాక్టర్ అనూషారెడ్డి దగ్గర వైద్యం చేయించుకున్న దంపతులు. ఈ క్రమంలో 5 నెలల గర్భిణీగా ఉన్న కీర్తికి నొప్పులు రావడంతో అదే ఆసుపత్రికి తీసుకువచ్చిన కుటుంబ సభ్యులు. ఆ సమయంలో వైద్యురాలు అందుబాటులో లేకపోవడంతో డాక్టర్ WhatsApp వీడియో కాల్ ద్వారా చేసిన సూచనల మేరకు గర్భిణీ కీర్తికి ఇంజెక్షన్లు ఇచ్చి చికిత్స చేసిన నర్సు. దీంతో వైద్యం వికటించి గర్భంలో ఉన్న ఇద్దరు మగ శిశువులు మృతి. అనంతరం చికిత్సకు 30,000 చెల్లించాలని బాధితులను డిమాండ్ చేసిన ఆసుపత్రి యాజమాన్యం. మీ నిర్లక్ష్యం వల్లే కవల శిశువులు మృతి చెందారు, పైగా మమ్మల్ని డబ్బులు చెల్లించమంటున్నారు అంటూ ఆసుపత్రి వద్ద ఆందోళనకు దిగిన బాధితుల కుటుంబ సభ్యులు, బంధువులు. ఇప్పటికే సంతానం కోసం 15 లక్షల వరకు ఖర్చు చేశామని, కవల పిల్లలు పుడుతున్నారని తెలిసి సంతోషంగా ఉన్న సమయంలో ఇలా వైద్యురాలి నిర్లక్ష్యంతో దారుణం జరిగిందని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో ఆసుపత్రికి వచ్చి వివరాలు తెలుసుకొని ఆసుపత్రిని సీజ్ చేసిన జిల్లా వైద్యాధికారి వెంకటేశ్వరరావు.
ఇబ్రాహీంపట్నం విజయ హాస్పిటల్ సార్. ఆమె చూపించిన మేడం దగ్గరికి ఆమె ఏదైతే చెప్తారో అవన్నీ మేము ఫాలో అవుకుంటూ ఉన్నాం సార్. నిన్న 4 గంటలకు, తెలంగాణ 4 గంటలప్పుడు పెయిన్స్ వస్తున్నాం అని మేడం ఫోన్ చేస్తే సూది నొప్పులకు సూది ఇప్పిమంటే సూది ఇప్పించినాం సార్. WhatsAppలో పెడితే అది తీసుకొచ్చి ఒకటి సూది ఇప్పించిన. ఆడికి సరే ఎక్కువ పెయిన్స్ ఎక్కువ అనిపిస్తే ఇబ్రాహీంపట్నం రమ్మను అంటే ఇబ్రాహీంపట్నం తీసుకొని వచ్చినాం సార్. ఇబ్రాహీంపట్నం తీసుకొని వస్తే ఇక్కడ ఉన్న ఆయాలతోటి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి నా పిల్లలు చంపారు సార్. మేడం 4 గంటల నుంచి ఫోన్ చేస్తే 11 గంటలకు నా పిల్లలు మొత్తం బయటికి వెళ్ళాక చచ్చిపోయిన పిల్లలు నా చేతిలో పెట్టింది సార్. వచ్చి ఇంత నిర్లక్ష్యం చేశారు సార్. నిర్లక్ష్యం చేసి నా పిల్లలు నాకు దూరం చేశారు సార్ ఈ హాస్పిటల్లో. ఇబ్రాహిం.